Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక శ్రీధర్ ఏమో దీపని ఇంకా బ్లేమ్ చేస్తూ ఉంటాడు. నువ్వు తప్పు చేసినప్పుడు తప్పు చేశానని ఒప్పుకోవడంలో తప్పే ఉంది. ఈ విషయంలో నువ్వు ఈ రెండు కుటుంబాలకి అన్యాయం చేస్తున్నావు దీప అని చెప్పేసి అంటూ ఉంటాడు శ్రీధర్. అయితే మాస్టారు ఇక చాలు ఆపండి, మీరు మాట్లాడే మాటలు ఇక్కడ ఎవరికీ అవసరం లేదు. మీకు ఎన్నిసార్లు చెప్పాలి దీప తప్పు చేయలేదు అని చెప్పి అంటే, చూడరా నీకు నీ భార్య కాబట్టి నీ భార్య తప్పు చేయలేదని నీకు అనిపిస్తుందేమో, కానీ చుట్టూ ఉన్న ప్రపంచానికి అలా కాదు కదా, తనే తప్పు చేసింది. ఈ విషయంలో ఎవరేం చెప్పినా ఎవరు వినరు. ఆ విషయం నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఒక్కటి మాత్రం నిజం, నువ్వు ఈ విషయంలో నీ భార్యని అడ్డుపడుతుంటే మాత్రం ఎవరేం చేయలేరు. నీ తల్లి అలాగే నువ్వు నీ కుటుంబం అంతా కూడా బాధపడుతుంది అనే విషయం నీకు అర్థం కావట్లేదు. సుమిత్ర తప్పు చేసింది కాబట్టి తప్పు చేశానని చెప్పి ఒప్పుకుంది. నేను తప్పు చేశాను, అందుకే నేను ఒప్పుకున్నాను, సిగ్గు లేకుండా క్షమాపణ చెప్పాను. అయినా కూడా ఎవరూ పట్టించుకోలేదు. అలాగే దీప కూడా తను తప్పు చేసిందని ఒప్పుకుంటే తప్పే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీధర్. అయితే మాస్టారు ఈ విషయంలో మీకు కొన్ని విషయాలు తెలుసు తెలియట్లేదు, అందుకే నేను మిమ్మల్ని ప్రత్యేకంగా ఏమీ అనట్లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి అంటుంటే, వెళ్తాను రా, ఖచ్చితంగా వెళ్తాను, కానీ నా కుటుంబం ఈ రోజున బాధల్లో అన్యాయంగా నలిగిపోతూ ఉంటే చూస్తూ మాత్రం ఊరుకోను. చూడు దీప, ఇప్పటికన్నా నీలో మార్పు వచ్చి నువ్వు ఈ కుటుంబానికంటూ ఏదైనా మేలు చేయాలి అనుకుంటే అది ఖచ్చితంగా ఈ విషయంలో నువ్వు ముందుకు వెళ్ళాలి అనుకుంటే నువ్వు సుమిత్ర దగ్గరికి వెళ్ళి తన కండిషన్కి ఒప్పుకో. తను తప్పు చేసావని నువ్వు ఒప్పుకుంటే ఖచ్చితంగా ఈ విషయంలో ఈ రెండు కుటుంబాలకి కూడా చాలా మంచి జరుగుతుంది. నువ్వు ఈ విషయంలో ఏం చేసినా సరే ఇప్పుడే నిర్ణయం తీసుకో అని చెప్పేసి శ్రీధర్ అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపే మాస్టారు, ఈ విషయంలో ఇంకా ఎవరు ఏం చెప్పినా కూడా నేను వినను. దీప తప్పు చేయలేదు అని నాకు మాత్రమే కాదు ఈ ప్రపంచానికి కూడా త్వరలోనే తెలిసొస్తుంది. అప్పటి వరకు దయచేసి వెయిట్ చేయండి, అంతేగాని ఇప్పుడు దీపని తప్పు ఒప్పుకుంటాను అంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు కార్తిక్. ఇక చాలా ఆపరా, నీ భార్యని వెనకేసుకురావడంలో నీకు సరదాగా ఉంటుందేమో కానీ మాకు కాదు అని చెప్పి అంటుంటే, చూడు దీప నువ్వు ఇప్పటికైనా నీ తప్పును ఒప్పుకో అని చెప్పేసి ఇంకా నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉండేసరికి, ఇక చాలు ఆపే మాస్టారు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎందుకంటే ఇది నా కుటుంబం, ఈ కుటుంబానికి నీ సలహాలు సూచనలు ఏమీ అక్కర్లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి గట్టిగా అనేసరికి, కరెక్టేరా, ఇది నీ కుటుంబం, అందుకే నీ కుటుంబంలోకి పరాయి వాళ్ళ జోక్యం అవసరం లేదనుకుంటా, అందుకే నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసి శ్రీధర్ బాధతో వెళ్ళిపోతాడు. ఇక దీపేమో ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోపక్క బాగుంది డాడీ, చాలా బాగుంది, అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అర్థం కావట్లేదని జ్యోత్స్న శివనారాయణని, దశరథని, సుమిత్రని ఇంకా పారిజాతం అందరి ముందు అడుగుతూ ఉంటుంది.
దశరథని. ఎందుకు డాడీ నీకు చెల్లెల మీద ఉన్న ప్రేమ భార్య మీద ఎందుకు లేదు? పని మనిషి మీద ఉన్న ప్రేమ ఈ ఇంటి కూతురు మీద ఎందుకు లేదు? ఈ ఇంటి వారసురాల మీద ఎందుకు లేదు డాడీ నీకు అని చెప్పి నిందిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను అసలు ఏమన్నా అన్నానా అంటే నువ్వు ఏమీ అనలేదు డాడీ, అదే ప్రాబ్లం. బాబా అనేసి మాటలు అంటుంటే అరే నువ్వు మమ్మీకి సపోర్టెడ్గా ఒక్క మాట మాట్లాడావా? దీపని మమ్మీ తప్పు ఒప్పుకోమని అడిగినప్పుడు బావా లీడ్ తీసుకొని తను తప్పు చేయలేదు అని చెప్పి వెనకేసుకుని వచ్చాడు. కానీ నువ్వు మరి నా భార్య తప్పు చేసిందా అని తనని ఎందుకు వెనకేసుకురాలేదు అని చెప్పి అంటే, ఎందుకంటే మీ అమ్మ తప్పు చేసింది కాబట్టి అని దశరథ అంటాడు. ఏం తప్పు చేసింది డాడీ? కన్న కూతురి కోసం కొన్ని చిన్న తప్పులు పొరపాట్లు చేయడం అనవసరం కాదంటావా? నువ్వు ఈ విషయంలో ఏమీ చేయలేదు, కానీ నువ్వు మాత్రం సేఫ్గా ఉన్నావు, అమ్మని మాత్రం నిందిస్తున్నారు. సరే అమ్మ తప్పు చేసింది, నా కోసం చేసింది, కానీ తన తప్పుని ఈ రెండు కుటుంబాలు కలవడం కోసం ఒప్పుకుంది. అందరి ముందు క్షమించమని ఆ దీపని హారతి పట్టి మరీ చెప్పింది. కానీ ఆ దీప మమ్మీ పెట్టిన కండిషన్కి ఒప్పుకుందా? తను నిన్ను షూట్ చేసింది. ఇది అందరి కళ్ళ ముందు జరిగిన పచ్చి నిజం. ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా జరిగిన నిజం. మనందరం ఇక్కడే ఉన్నాంగా ఆ రోజు. మరి ఆ తప్పు చేసిన దీపని తను ఎందుకు తప్పు ఒప్పుకోవట్లేదు? ఏ తప్పు ఒప్పుకుంటే ఏమైంది అని చెప్పేసి జ్యోత్స్న నిలదీస్తూ ఉంటుంది. బావ కూడా ఆ దీప తప్పు చేయలేదు అని వెనకేసుకొస్తున్నాడు. మరి నువ్వు కూడా అమ్మకి ఇంకా వెన్నుదన్నుగా నిలబడాలి కదా డాడీ. అసలు నిన్ను చూస్తుంటేనే నాకు కోపంగా ఉంది. ఎంతసేపు చెల్లెలు, చెల్లెలు పిల్లలు, చెల్లెలు ఇంటి కోడలు, అంతేనా జీవితం? ఇంకా నీకు నీ భార్య అంటే లెక్కలేదు, కూతురు అంటే అవసరం లేదు, ఇంకేంటి డాడీ నువ్వు ఇంటి గురించి పట్టించుకునేది అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఎవ్వరూ ఏం మాట్లాడరు. చూడు జ్యోత్స్న, ఇక చాలా ఆపు, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, నీ లిమిట్స్ని క్రాస్ చేసి మరీ మాట్లాడుతున్నావు అని శివనారాయణ అంటాడు. చూడు, నీకు మీ అమ్మ గురించి ఎలా అయితే తెలుసో నాకు నా కొడుకు గురించి అలాగే తెలుసు. నా కొడుక్కి నా కోడల మీద ఎంత ప్రేమానురాగాలు ఉన్నాయో నాకు మాత్రమే తెలుసు. అవి మీకు అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది సుమిత్రకు అర్థమైతే అంతే చాలు అని చెప్పి అనేసరికి అసలు ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు తాత నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు మాట్లాడుతున్నావు కానీ ఇందాక మాట్లాడగలిగావా? మమ్మీ తరఫు నుంచి ఒక్కళ్ళన్నా ఈ ఇంట్లో నుంచి లీడ్ తీసుకొని మాట్లాడారా అని చెప్పి బాధపడుతూ ఉన్నట్లు నటించేస్తూ ఉంటుంది ఇంకా జ్యోత్స్న అయితే. సరే అయితే నువ్వు దీపని తప్పొప్పుకోమని అంటున్నావు కదా, తను తప్పు చేయలేదని కార్తీక్ అంటున్నాడు. నేను కార్తీక్ని నమ్ముతాను. అలాగే మరి నువ్వు చేసిన తప్పుని నువ్వు ఒప్పుకోవచ్చుగా అని చెప్పి దశరథ నిలదీస్తాడు. ఏంటి నేను తప్పు చేశానా? ఏం తప్పు చేశాను డాడీ అని చెప్పి అంటది జ్యోత్స్న. అలా అనేసరికి ఏం తప్పు చేసావా, అసలు ఆ రోజు దీప చేతిలోకి గన్నెలా వచ్చింది అని అడుగుతాడు దశరథ. ఆ మాటకి కొంచెం షాక్ అయ్యిద్ది, ఇంకా డౌన్ అయ్యిద్ది వాయిస్ కూడా. వామ్మో డాడీ ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టున్నాడు, అనవసరంగా రెచ్చగొట్టానా అని చెప్పి ఇంకా తనలో తానే అనుకుంటా ఉంటుంది.
మాట్లాడవేం జ్యోత్స్న, ఆ రోజు దీప చేతిలోకి గన్ ఎలా వచ్చింది అని అడుగుతున్నాను, సమాధానం చెప్పు అని దశరథ గట్టిగా అడిగేసరికి అది నా చేతిలో నుంచి దీప లాక్కుంది డాడీ అని చెప్పంటే, అసలు మరి నీ చేతిలోంచి అసలు నీ చేతిలోకి గన్ ఎలా వచ్చింది అని అడుగుతాడు మళ్ళీ రివర్స్లో. ఇక ఆ మాటకి పారిజాతం కూడా కంగు తింటది. అమ్మో ఇక దశరథ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాడు, అనవసరంగా వాళ్ళ డాడీని నిందిద్దామని చెప్పేసి తనే బుట్టల్లో ఇరుక్కుంటున్నట్టుంది అని చెప్పేసి ఇంక తనలో తానే అనుకుంటా ఉంటుంది పారిజాతం. మాట్లాడు జ్యోత్స్న, ఇందాకటి వరకు నోరేసుకుని పడిపోయావు కదా, ఇప్పుడు మాట్లాడు అని అంటే, నేనే తాత గదిలోంచి తీసుకొచ్చాను డాడీ అంటే, ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి అనగానే దీప నన్ను చంపేస్తుందామని భయం వేసింది అని చెప్పి అనంటే, అంటే దీప నిన్ను చంపుతుందని నువ్వు భయపడ్డావు అంటే అంతకు మించిన తప్పేదో నువ్వు చేసావు, ఆ తప్పేంటి అని చెప్పి అనేసరికి అమ్మో డాడీ ఇంకెక్కడికో వెళ్ళిపోయాడు, ఇప్పుడు అర్జెంటుగా డైవర్ట్ చేయాలి అని చెప్పి తనలో తానే అనుకుని క్లాప్స్ కొట్టింది. క్లాప్స్ కొట్టి శభాష్ daddy, hats off to you, నిజంగా ఒకటి చెప్తుంటే ఇంకో దానికి లింక్ పెట్టి భలే బ్లేమ్ చేస్తున్నావు. నువ్వు అత్త విషయంలోనేమో అమ్మని బ్లేమ్ చేసావు, దోషిని చేసావు. ఇప్పుడు దీప విషయంలో నన్ను బ్లేమ్ చేస్తున్నావు, దోషిని చేస్తున్నావు. అసలు నేను దీప గురించి మాట్లాడుతుంటే అసలు ఆ రోజు ఏం జరిగిందని అడుగుతున్నావు అంటే దీని అంతటికి అర్థం ఏంటి? నువ్వు వాళ్ళ మీద అసలు ఏ మాట పడనివ్వవు అనమాట అని చెప్పేసి ఇరిటేటింగ్గా మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. అసలు నేనేమంటున్నాను, నువ్వేమంటున్నావు? నేను అడిగింది చెప్పు అంటున్నాను. ఆ రోజు అసలు ఏం జరిగింది? దీప అంత కోపంగా, ఎప్పుడూ శాంతంగా ఉండే మనిషి అంత కోపంగా వచ్చి నీకు నీ చేతిలో ఉన్న గన్నే తీసుకుని గురిపెట్టింది అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? నువ్వు తనకి కోపం తెప్పించే పని ఏదో చేశావని, అంతకు మించిన తప్పు ఇంకేదో చేశావని, ఆ తప్పు ఏంటి అని అడుగుతున్నాను అని చెప్పి అంటాడు దశరథ. చాలా బాగుంది డాడీ, నిజంగా చాలా బాగుంది. నువ్వు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నావు, నేను మమ్మీ గురించి మాట్లాడుతున్నాను. అసలు నిన్ను ఏమనుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు తెలుసా? నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు ఒళ్ళంతా మంటిపోతుంది. అసలు నువ్వు ఇలాంటి వాళ్ళని మూర్ఖులు అనాలి, మూర్ఖుడివే డాడీ నువ్వు అని చెప్పి నోటుకొచ్చినట్టు గట్టి గట్టిగా అరిచేసరికి ఇంక వచ్చి సుమిత్ర ఒక్క చంప మీద లాగిపెట్టి కొట్టిద్ది. కొట్టేటప్పటికి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంక వెళ్ళిపోద్ది. ఇక జ్యోత్స్న అలా మాట్లాడకుండా ఉండాల్సిందండి, క్షమించండి అని చెప్పేసి ఇక సుమిత్ర కూడా వెళ్ళిపోద్ది. ఇక మరో పక్క జ్యోత్స్నకి చెంప మీద వెన్న రాస్తూ ఉంటుంది పారిజాతం. ఈ నోటి దోల ఇక్కడ ఎందుకే అనవసరంగా ఆ రెచ్చగొట్టేసి వాళ్ళని ఇచ్చేసావు, ఇప్పుడు నీ మీదకే వచ్చింది చూసావా, అసలు ఆ రోజు ఏం జరిగిందని అడుగుతున్నాడు మీ నాన్న అని చెప్పి అనేసరికి గ్రాని అసలు ఆ దీపని ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటే, అబ్బా మమ్మీ ఇంత గట్టిగా కొట్టిందంటే దాని అర్థం డాడీకి మమ్మీ అంటే చాలా ఇష్టం, అలాగే మమ్మీ అంటే డాడీ మీద చాలా అభిమానం పెట్టుకుందని ఇప్పుడే మళ్ళీ అర్థమవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే, నాకు ఈ విషయం బాగా తెలుసు, నువ్వే నన్ను ఇంకా మండేలా చేసావు అని చెప్పి అంటే, అబ్బా మమ్మీ గ్రానీ ఆ కాశీ విషయం వదిలేవా ప్లీజ్, మనిద్దరం ఎప్పటికైనా ఒకటే కదా, నేను నీ మనవరాలిని కదా, ఇప్పుడు నీ మనవరాలకి హెల్ప్ చేయవా ఏంటి, ఆ దీప విషయంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అంటుంటే, చేయడానికి ఏం లేదు, వెనరాసాను కదా పడుకో, ఎందుకంటే దీప విషయంలో మనకి రెండు నష్టాలు జరిగాయి. ఒకటి, మీ అమ్మ పెట్టిన కండిషన్కి తను ఒప్పుకుని ఉండుంటే అదే సాక్ష్యంగా తీసుకొని మనం దాన్ని జైలుకు పంపించేవాళ్ళం, అది జరగనివ్వలేదు మీ బావ. ఇప్పుడు మీ అమ్మకి ఇంకా వ్యతిరేకంగా ఇంట్లో వాళ్ళందరి సపోర్ట్ ఉంటుంది అనుకున్నాం, కానీ అది జరగలేదు. కాబట్టి ఇప్పుడు ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా మనకి పోయింది, కాబట్టి వెళ్ళి పని చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరో పక్క శ్రీధర్ ఏమో ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారని కావేరి అడుగుతుంది. అడిగేసరికి ఏం లేదు, వదిలేసేయండి నన్ను కాసేపు అంటే, ఎందుకు ఏం జరిగిందో చెప్పాలి కదా, శివనారాయణ గారు ఏమైనా అన్నారా అంటే, లేదు, నేను బాధపడేది దీప గురించి, దీప పనుల గురించి, దీప వల్లే ఆ కుటుంబాలు విడిపోయాయి, నా రెండో పెళ్ళి బయటపడింది అని చెప్పి అని అంటే, ఇంకా స్వప్న వచ్చి అలా అయితే దానికి కారణం నేను డాడీ, నేను కాశీని పెళ్లి చేసుకోకుండా ఉండుంటే ఖచ్చితంగా ఈ విషయంలో నీ పెళ్ళి బయటపడేది కాదు, అయినా ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాయి, అలా కాదు, ప్రస్తుతానికి దీపే ఆ ఇంటి కుటుంబాలు రెండు దూరం అవడానికి కారణం అవుతుంది. తను ప్రాణదాతగా ఉన్నందుకు, కార్తీక్ని సేవ్ చేసినందుకు నేను చాలా రుణపడి ఉంటాను, కానీ వాడి జీవితం ఇప్పుడు ఇలా అయిపోవడానికి కూడా దీపే కారణమైనందుకు బాధగా ఉంది అని చెప్పి శ్రీధర్ అన్న మాటలకి స్వప్న ఆలోచనలో.